ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ దాసగణుకృత శ్రీ సాయినాథ స్థవన మంజరి మరాఠీ మూలంతో కలిపి తెలుగు భావాన్ని మనం శ్రవణం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు యాభై ఒకటవ ఓవి నుంచి లోహ అంగీంచే దోషు మనాన ఆణి పరిసు గాంవీంచా లేంఢ్యా ఓవోళాసు గోదానలావి పరత పూణి. గ్రామంలోని మురికి కాలువల ద్వారా తనలోనికి విడవబడే మలమాలిన్యాలను గోదావరి నది ఎలాగ లెక్కించదో అదేవిధంగా లోహంలోని మాలిన్యాలను పరుశువేది పట్టించుకోదు. ఓ సాయిబాబా, నీవు పరుశవేదివి కదా. గోదావరిలోకి అన్ని కాలువల నీళ్ళు వెళ్ళి కలిసిపోతుంటాయి. అవి మురికి నీళ్ళ మంచినీళ్ళ అని సంబంధం లేకుండా అన్నీ కలిసిపోతాయి. గోమాత కూడా, గోదావరి మాత కూడా అన్నిటినీ తనలో కలుపుకుంటుంది. నువ్వు మురికి నీళ్ళు నాలో కలవద్దు అని దూరం పంపించదు. అలాగే పరుషవేది అంటే ఇనుమును బంగారంగా మార్చగలిగినటువంటి శక్తి పరుషవేదికి ఉంటుంది. ఆ పరుషవేది కూడా ఇనుముని నువ్వు ఇనుము అని దాన్ని లేదా దానికి తుప్పు పట్టిపోయిందని చెప్పి పాడైపోయిందని చెప్పి అది పరుషవేది దాన్ని ఏమీ దూరంగా పెట్టదు. అంటే గుణదోషాలు ఎంచకుండా, మంచి చెడులు చూడకుండా అన్నిటినీ అందరినీ దరిచేర్చుకునే లక్షణాలు వీటికి ఉన్నాయని చెప్తున్నారు. మాఝా మధిల్ అవఘీ ఘాన్ ఆపుల్యా కృపా కటాక్షీం కరూన్ కరా కరా వేగేం హరణ్ హీచ వినంతి దాసాచీ. ఓ సాయిబాబా, నాలో ఉన్న దోషాలన్నింటినీ నీ కరుణా కటాక్ష వీక్షణములతో పారద్రోలు. అది ఇప్పుడే వెంటనే జరగాలని నిన్ను దీనంగా ఈ దాసుడు అర్థిస్తున్నాడు.
ఇది నిజమైన ప్రార్థన. ప్రార్థన అంటే మన కోరికలు తీర్చమని ప్రార్థన చేయడం కాదు, మనలో ఉన్న లోపాలను సరిచెయ్యమని, నన్ను బాగుపరచమని, నన్ను ఉద్ధరించమని, నన్ను మంచివాడిగా తీర్చిదిద్దమని చేసేది ఉత్తమమైన ప్రార్థన. గురువుని ఎప్పుడు ఆ విధంగానే ప్రార్థన చెయ్యాలి. ఈ మహానుభావుల ప్రార్థనను మనం చూసినప్పుడు ప్రార్థన ఎలా చేయాలో మనం తెలుసుకోవాలి. కేవలం పారాయణ చేసుకుంటూ పోతే లాభం లేదు. వారు ఆ మహాభక్తులు అనుసరించిన విధి విధానాలను మనం గ్రహించి ఆచరించగలిగినప్పుడు భక్తి మార్గంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. పరిసాచ సంగహోవును లోహాంచేంతేం లోహపన్ జరీన హోయ గురువరాహరన్ తరిహీనత్వ పరిసాసి. ఓ గురువరా, పరుషువి తాకిన తర్వాత కూడా ఇనుము ఇనుముగానే ఉండిపోతే అది పరుషువేది లోపమే కదా. ఇక్కడ లౌక్యం ప్రదర్శించారు దాసగణు మహారాజు. పరుషువేదిని తాకిన తర్వాత ఇనుము బంగారంగా మారకుండా ఇనుముగానే ఉండిపోతే ఆ లోపం ఎవరిదంటారు? పరుషవేదిలో పవర్ లేదు అంటారు, పరుషవేదికి ఆ సామర్థ్యం లేదు అంటారు. కానీ ఇనుమునేమి అనరు. అలాగా మీ పాదాలు పట్టుకున్న తర్వాత కూడా మేము ఉద్ధరించబడకపోతే, మంచివాళ్ళుగా మారకపోతే ఎవరినంటారయ్యా? నిన్నే అంటారయ్యా. అందుకని మమ్మల్ని ఉద్ధరించవలసిన బాధ్యత నీ మీదే ఉంది. చాలా లౌక్యంతో కూడిన ప్రార్థన. ఇలాంటి ప్రార్థన కూడా చేయవచ్చు. ఎందుకని అంతిమంగా మన ఉద్దేశం ఏంటి? బాగుపడాలని. బాగుపడాలని ఉంది కాబట్టే అలా మనం ప్రార్థన చేస్తున్నాం. ఆయన మీద నెట్టు, మన మీద నెట్టుకోను, ఏ ఎవరి మీద నెడితే ఏంటి? మనం బాగుపడాలి, మంచి వాళ్ళుగా మారాలి అనే లక్ష్యం మనకు ఉంది కాబట్టి రకరకాల ప్రార్థనలు చేస్తున్నాం. అన్ని ప్రార్థనల ఉద్దేశం ఏంటి? మనం బాగుపడాలి, మనం మంచి వాళ్ళుగా మారాలి. మంచి ప్రార్థన. మలా పాపి ఠేవుం నక ఆపణహీనత్వ ఘేవుం నక ఆపణ పరీసమి లోహ దేఖ మాఝీ చాడు ఆపణా తేం. ఓ సాయిబాబా, నన్ను పాపిగా మిగిలిపోనీయకు, నన్ను పవిత్రునిగా చేయలేదనే అపనింద నీకు రాకూడదు బాబా. నువ్వు పరుషవేదివి, నేను ఇనుప ముక్కను. నా భాగ్యమంతా నీ చేతిలోనే ఉంది. నేను బాగుపడడం బాగుపడకపోవడం అనేది నీ చేతిలో ఉందయ్యా. కాబట్టి నువ్వు పరుషవేదివి, నేను ఇనుప ముక్కను. ఇనుప ముక్కను బంగారంగా మార్చవలసిన బాధ్యత ఎవరిది? పరుషవేది. నేను భక్తుణ్ణి, శిష్యుణ్ణి, అజ్ఞానిని. మీరు గురువు, జ్ఞానస్వరూపులు, పరమాత్మ స్వరూపులు. మీ పాదాలు పట్టుకున్నాక నన్ను బాగు చేయాల్సిన బాధ్యత మీది కానీ నాకేముంటుంది?
బాళక్ అపరాధ సదైవ కరీతేం పరీణ మాతారాగావతి హేం అణూణధ్యానాతేం కృపాప్రసాదకరావా. పిల్లలు అల్లరి చేస్తే ఏ తల్లి కోపగించదు కదా, అలాగే నీవు నా పైన కోపగింపక దయాదృష్టి వర్షించు. పిల్లలు అల్లరి చేస్తే తల్లి కోపడుతుంది, కోపడుతుంది, ఓ దెబ్బ కూడా వేస్తుంది, కానీ మేము వెంటనే ఎత్తుకొని లాలిస్తుంది, ముద్దు పెడుతుంది. కాబట్టి మేము ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే తల్లిలాగా నువ్వు మళ్ళీ మమ్మల్ని దగ్గరికి తీసుకొని బుజ్జగించి బాగుపరచాల్సిన బాధ్యత నీదే కదా. తల్లి దూరంగా నెట్టేది కదా, ఒక దెబ్బ కొట్టినా మళ్ళీ ఎత్తుకుంటుంది, అంతేగాని చెడ్డవాడివిరా పో అని చెప్పేసి గెంటి వేయదు కదా. అలాగే మాలో చెడ్డ గుణాలు ఉండవచ్చు, బలహీనతలు ఉండవచ్చు, అంత మాత్రం చేత నువ్వు మమ్మల్ని దూరంగా పెట్టేస్తే ఎలాగా? తల్లిలాగా దగ్గర తీసుకొని లాలించి పాలించి మమ్మల్ని బాగు చేయాల్సిన బాధ్యత మీదే బాబా. హే సాయినాథ సద్గురు తుంచ మాఝా కల్పతరు భవాబ్ధించేం భవ్యతారు తుంచ అససి నిశ్చయేం. ఓ సాయినాథ సద్గురు, నీవే మాకు కల్పవృక్షం లాంటి వాడవు, భవసాగరాన్ని దాటించే నావవు నీవే. తుం కామధేను చింతామణి తుం జ్ఞాననభీంచ వాసరమణి తుం సద్గుణాంచి భవ్యఖాణి అథవా సోపాన స్వర్గీచ. ఓ సాయినాథ ప్రభు, నువ్వు కామధేనువు, కోరికలీడేర్చే చింతామణివి, జ్ఞానాకాశమునందు సూర్యుని వంటి వాడవు, నీవు సద్గుణముల గనివి, స్వర్గానికి సోపానం కూడా నీవే. హే పుణ్యవంత పరమపావన, హే శాంతమూర్తి ఆనందఘన, హే చిత్స్వరూప పరిపూర్ణ, హే భేదరహిత జ్ఞానసింధు. ఓ పూజ్యమూర్తి, పరమపావన ఆనంద నిలయ, ఓ శాంతమూర్తి, సచిదానంద స్వరూప పరిపూర్ణ అవతార, భేదరహిత జ్ఞానసింధు సాయీశ్వర, నన్ను రక్షించు. హే విజ్ఞానమూర్తి నరోత్తమ, హే క్షమా శాంతి చ నివాసధామ, హే భక్తజనాంచ విశ్రామ, ప్రసీదు ప్రసీద మజప్రతి. ఓ విజ్ఞానమూర్తి పురుషోత్తమ, క్షమా శాంతి ధామ, శరణాగత రక్షక, నీ కరుణను మాపై కురిపించు. భగవంతుని ఎలా ప్రార్థన చేయాలో ఇవన్నీ చూసి నేర్చుకోవాలి. చూడండి, వారిని ఎన్ని విధాలు పొగుడుతున్నాడు. వారిలో ఉన్న గుణాల్ని భక్తుడు గ్రహించగలగాలి. ఎప్పుడు గ్రహించగలుగుతావు? వారితో అనుబంధం పెంచుకున్నప్పుడు, వారిని ప్రేమించినప్పుడు, వారిని ధ్యానించినప్పుడు, వారితో ఉన్నటువంటి అనుభవాల ద్వారా నీకు వారు ఏమిటి అనేది తెలుస్తుంది. వాళ్ళలో ఎన్ని వారిలో ఎన్ని గొప్ప గుణాలు ఉన్నాయో, వారి లక్షణాలు ఏంటో నీకు తెలుస్తాయి, తెలియాలి. తెలిస్తేనే వారికి నీకు అనుబంధం ఉందని తెలుస్తుంది.
ఈ ఈ బా బాబాలో ఇన్ని రకాల గుణాలు గొప్పతనాలు ఉన్నాయని మనకు తెలుసా? ఎంత ఎంత పొగుడుతున్నాడు, ఎంత బాగా పొగుడుతున్నాడు. పూజ్యమూర్తి, పరమపావన, ఆనందనిలయ, ఇవన్నీ ఊరికే అన్నాయి కాదు. ఇవన్నీ ఆయనలో ఉన్నాయని ఆయన గ్రహించగలిగాడు. ఎలా గ్రహించాడు? బాబా ఇచ్చిన జ్ఞానంతో గ్రహించాడు. బాబా జ్ఞానం ఎందుకు ఇచ్చాడు? బాబాను అంతగా ప్రేమిస్తే ఇచ్చాడు. కాబట్టి ముందు మనం ప్రేమించాలి, ఆరాధించాలి, పూజించాలి, ధ్యానించాలి. ఆ తర్వాత కీర్తించే స్థాయి మనకు వస్తుంది. తోంచ సద్గురు మచ్చిందర్, తోంచ మహాత్మా జాలంధర్, తూమ్ నివృత్తినాథు జ్ఞానేశ్వర్, కబీర్ షేక్నాథ్ తూమ్. ఓ సాయినాథ, సద్గురు అయిన మచ్చింద్రుడవు నీవు, మహాత్ముడైన జలంధరుడవు, జ్ఞానేశ్వరుడు, నివృత్తినాథు కూడా నీవే, నీవే కబీరువు, శ్రీ జెండో నివాసి షేక్ మహమ్మదు, ఏకనాథ మహారాజు కూడా నీవే. తూంచు బోధల సావంత, తూంచ రామదాసు తత్వతాం, తూంచ తుకారాం సాయినాథ, తూంచ సకా మాణిక్ ప్రభు. నీవే ధావనగామ నివాసి మాన్కోజి బోధలే, మాలియగు సావంతుడు నీవే, నీవే సమర్థ రామదాసు. ఓ సాయినాథ, నీవే తుకారాం సకారాం మహారాజు కూడా, మాణిక్య ప్రభు కూడా నీవే. ఈ విధంగా ఆయన సాధు, సకల సాధు స్వరూపి అయి ఉన్నాడు. మనం బాబాని ఏమంటాం? సకల సాధు స్వరూప, సకల యోగి స్వరూప, సకల దేవతా స్వరూప అంటాం. ఇంకొకరికి ఎవరికి ఇలా రాలేదు. అందరూ అంటుంటారు బాబాని రాముడు అంటారు, కృష్ణుడు అన్నారు, చివరికి అయ్యప్పని కూడా వదిలిపెట్టలేదు, ఇలా అందరితో పోలుస్తున్నారని. ఆయన అన్ని రూపాల్లో కనబడింది ఆయన ఒక్కడే. మరి ఈ భూమి మీద పుట్టిన అనేక మంది గురుస్వరూపాలు, దేవతా స్వరూపాలు, అవతారాలు ఎన్నో ఉన్నాయి. కానీ అన్ని రూపాలను తనలో చూపించిన వారు ఎవరయ్యా అంటే సాయినాథుల వారు. అందుకనే అలా పిలుస్తారు. ఊరికి ఎందుకు పిలుస్తారు? ఎవరిని పిలవంది ఆయన మాత్రం ఎందుకు పిలుస్తారు? శ్రీకృష్ణ పరమాత్మ తనలో విశ్వం మొత్తాన్ని చూపించాడు. అలాగే అన్ని దైవాలను తనలో చూపించాడు. నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు, శివుడు, రాముడు, అన్ని రూపాలు ఆయనలో చూపించాడు. విశ్వరూపం అంటారు దాన్ని. సాయినాథుల వారు ఆయనలో సకల దేవతలను చూపించాడు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని అలా చూపించారు. కాబట్టే ఆయన్ని ఆయా దేవతలతో పోల్చి మనం పూజించుకుంటూ ఉన్నాం. ఊరికే ఎవరు ఊరికే ఏది రాదంటారు కదా, ఊరికే డబ్బులు రావని. అలాగే ఊరికే ఎవరిని ఎవరు అలా ఎలా పడితే అలా ఆరాధించరు. యా ఆపుల్య అవతారాచి పరి ఆహే ఆగమ్య సాచి ఓళక్ అపుల్య ఆపుల్య జాతీతి హోం ఓం న దేవతాం కవణాతేం. సాయి, నీ అవతార రక్షణ మాకు అగమ్య గోచరం. నీ కులగోత్రాలు, అవతార రహస్యం అంతా అతి గోప్యంగా ఉంచావు.
ఆయన కులం ఏంటి, మతం ఏంటి, తల్లిదండ్రులు ఏంటి ఆయన గోప్యంగా ఉంచాడు, ఎవరికీ తెలియచెప్పలేదు. ఆనాడు ఉన్న వాళ్ళకే తెలియదు. ఆయన వెళ్ళిపోయి వంద సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ పిల్లకాకలు అంటుంటాను కదా, ఈ పిల్లకాకలు కావు కావు నరుస్తూ ఉంటాయి పాపం, జన్మలక్షణాలు వీళ్ళకి తెలిసిందంట. అప్పుడు ఆయనతో ఉన్న వాళ్ళకి, అప్పుడున్న గవర్నమెంట్ వారికి, పెద్ద పెద్ద ఆఫీసర్లకి ఎవరికీ తెలియలేదు ఆయన కులగోత్రాలు, ఆయన మతం ఏంటి, తల్లిదండ్రులు ఎవరు. బట్ ఇప్పుడు వచ్చి వంద సంవత్సరాలు శరీరం వదిలిపెట్టి వంద సంవత్సరాల తర్వాత ఆయన పుట్టినట్టుగా మనం భావించాల్సింది నూట ఎనభై సంవత్సరాల క్రితం. నూట ఎనభై సంవత్సరాల క్రితం పుట్టిన ఆయన, ఆయన తల్లిదండ్రులు ఎవరో, ఆయన ఊరేదో, పేరేదో ఏమీ తెలియదు. ఇప్పుడు నూట ఎనభై సంవత్సరాల తర్వాత వాళ్ళ నాన్న ఇది, వాళ్ళ అమ్మ ఇది అని చెప్పి దొంగ పేర్లన్నీ చెప్తూ పైశాచిక ఆనందం, పిశాచ ఆనందం అనుభవిస్తూ ఉన్నారు కొంతమంది. నవ్వు వస్తుంటుంది. ఆలోచించుకోండి. ఆయనతో ఉన్న వాళ్ళకి ఆయన తల్లిదండ్రులు తెలియదు తెలియదు. ఆయన వెళ్ళిపోయిన వంద సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఆయన తల్లిదండ్రులు తెలిసారంట. మరి ఏ గవర్నమెంటు పరిశోధన చేసి తెలుసుకుందో, తెలుసుకుని బాబాగారి కులం మతం ఇదని సర్టిఫికెట్ ఇష్యూ చేసిందో, వీళ్ళు వచ్చేసి ప్రచారం చేస్తూ ఉంటారు. అన్ని దొంగ మాటలు, నవ్వు వస్తుంటుంది. కోణి అపనామణతి యవన్, కోణి మణతి బ్రాహ్మణ్, ఐసి కృష్ణ సమాన్ లీలా ఆపన్ మాండిలి. ఓ సాయి ప్రభు, నిన్ను తురుష్కుడవని కొంతమంది, అంటే ముస్లిం అని కొంతమంది, బ్రాహ్మణుడవని కొంతమంది భావించి పిలుస్తున్నారు. ఆహా, ఆ శ్రీకృష్ణుని వలె నీ లీలలు ప్రదర్శిస్తూనే ఉన్నావు. ఇప్పుడే కాదు, అప్పుడు కూడా ఆయన కొంతమంది ముస్లిం అని, కొంతమంది బ్రాహ్మణుల్ని రకరకాలుగా అనుకునేవారు, ఇప్పుడు అనుకుంటున్నారు. కాకపోతే అప్పుడు కదా మర్యాదగా అనుకునేవారు, ఇప్పుడు దుర్మార్గంగా అనుకుంటుంటారు. శ్రీకృష్ణాన్ పాహూన్ నానా ప్రకారేం వదలే జన్, కోని మణాలే యదుభూషణ్, కోని మణాలే గురాఖి. శ్రీకృష్ణుని గురించి ప్రజలు వివిధ రకాలుగా అనుకున్నారు. కొందరు ఈయనను యదుకుల భూషణుడని కీర్తించగా, మరికొందరు పశువుల కాపరి అని గేలి చేశారు. సాయిబాబా, నీలీలలు కూడా అట్టివే కదా. బాబాని కృష్ణుడితో పోలుస్తారు. కృష్ణ పరమాత్మ తర్వాత అన్ని లీలలు చూపించిన వారు సాయినాథుల వారే, భగవంతుని లీలలు. అందుకనే బాబాని కృష్ణుడితో పోలుస్తారు. అదే చెప్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మను కూడా ప్రజలు రకరకాలుగా అనుకున్నారయ్యా. కొంతమంది యదుకుల భూషణుడు అన్నారు, కొంతమంది పశువుల కాపరి అన్నారు.
నీలీలలు కూడా అటువంటివే. యశోదామణే సుకుమార బాలు, కంసమణే మహాకాళు, ఉద్ధమ్మణే ప్రేమళు, అర్జున్మణే జ్ఞానఝేటి. శ్రీకృష్ణుడు యశోదకేమో సుకుమార బాలుడు, కంసునికి యముడు, ఉద్ధవునికి ఆప్తమిత్రుడు, అర్జునుడుకు పూర్ణజ్ఞాని. ఇలా కృష్ణ పరమాత్మని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా భావించారు. ఆయన్ని ద్వేషించే వాళ్ళు చాలా చులకనగా చూశారు. కంసుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, పౌండ్రక వాసుదేవుడు, ఇలాంటి వాళ్ళందరూ చాలా చులకనగా చూశారు. ఇప్పుడు కొంతమంది ఆ సంతతికి సంబంధించిన వాళ్ళే బాబాని విమర్శిస్తున్న వాళ్ళు. లోకమంతా బాబాని దేవుడు అంటే వేల మీద లెక్క పెట్టే వాళ్ళు బయలుదేరి, పోనీ వాళ్ళేమన్నా కనీసం పుస్తక జ్ఞానం ఉందా, సాధనా జ్ఞానం ఉందా, పూర్వజన్మ జ్ఞానం ఉందా? ఏ జ్ఞానం లేదు, అజ్ఞానం తప్ప. బాబాని విమర్శిస్తున్నాడంటే వాడు అజ్ఞానే. ఎందుకని? ఆయన ఎవరిని మోసం చేయలేదు, ఆయన వేషం వేయలేదు, ఆయన ధనాన్ని కూడబెట్టలేదు, కీర్తికాంక్షలకు ప్రయత్నించలేదు. ఆయన చివరి వరకు పాడుబడిన మసీదులో జీవించారు, చివరి వరకు భిక్షాటనపై జీవించారు. వచ్చిన వాళ్ళకు చక్కటి జ్ఞానాన్ని అందజేశారు. తనని ఆశ్రయించి శరణాగతి చేసిన వారికి, సర్వస్వ శరణాగతి చేసిన వారికి అన్ని విధాలు ఆదుకున్నారు. అలాగే దానిలో ఉన్న భగవత్ శక్తుల్ని తన భక్తుల్ని కాపాడడానికి మాత్రమే ఉపయోగించారు తప్ప నేను భగవంతుని నిరూపించుకోవడానికి ఆయన ఏ అద్భుతాలు చేయలేదు, చూపించలేదు. అటువంటి ఒక పరిశుద్ధమైనటువంటి మహాత్ముని దూషించేవాడు వాడు మనిషే కాదు. తైసీం గురువరా ఆపణాంచి జేం ఝాచా మణాసీం యోగ్య వాటేల నిశ్చయేం సిం తేం తేం తుంహాం మణతసేం. ఓ సద్గురు, అట్లే ఎవరెవరు ఏ ఏ విధంగా నిన్ను గురించి భావిస్తూ ఉన్నారో వారు వారి వారి భావానుగుణ్యంగానే నిన్ను చూస్తున్నారు. అంతే. బాబా నువ్వు ఎలా భావిస్తే అలాగే. బాబా నువ్వు ముస్లిం అనుకుంటే ముస్లింలా కనపడతాడు, బాబా హిందూ అనుకుంటే హిందువులా కనపడతాడు, బాబా సద్గురువు అంటే సద్గురువులా కనపడతాడు, బాబా అవతార పురుషుడు అనుకుంటే అవతార పురుషుల్లా కనపడతాడు. యద్భావం తద్భవతి. మసీద ఆపులేం వసతి స్థానం విందా వాంచూన్ అసతీకాన్ పాశ్చాత్య తహా పాహూన్ యవన్ మణనేం భాగతుంహాం. సాయి, నీ నివాసం మసీదగుట వల్ల నీ చెవులు కుట్టబడి ఉండని కారణం చేత కుట్టబడి ఉన్నాయని సత్యతలో రాయబడింది, కుట్టబడి లేవని దాసగణు రాశారు. దాసగణు ఎప్పుడో ఒకసారి వస్తాడు షిరిడీకి, సంవత్సరానికి ఒకసారి, ఎక్కువ రాడు. వచ్చినా కానీ మసీదులో ఎక్కువసేపు బాబా ఉండనీయడు అతన్ని, చావడికి పంపించేస్తాడు.
కారణం అతనికున్న భావన, బాబా మీద అతనికున్న భావన ఒక జ్ఞానిగా ఆలోచన చేస్తాడు. బాబాను ఒక శారీరకంగా కంటే కూడా జ్ఞాని కాబట్టి నిరాకార స్వరూపంగా ఎక్కువగా ఆరాధన చేస్తాడు. నిరాకార స్వరూపంగా ఆరాధన చేసేవారికి బాబాగారి దగ్గర ఉండాలని, షిరిడీకి వెళ్ళాలని, గుడికి వెళ్ళాలని ఇవే ఉండవు. ఆకారాన్ని ఆరాధన చేసే వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి. అందుకని అతనుకున్న జ్ఞానాన్ని అనుసరించి, అవగాహన అనుసరించి బాబాగారు అతన్ని అందులోనే స్థిరపరిచి అందులోనే వృద్ధిపరచదలుచుకున్నాడు కాబట్టి దూరంగా ఉంచేవాడు. ఎక్కువ పండరీపురంలో ఉండేవాడు. వచ్చినప్పుడు కూడా బాబాకు నమస్కారం పెట్టి వెళ్ళిపోయి చావుల్లో ఉండేవాడు. అది అందుకనే అతను ఎక్కువగా బాబాను పరిశీలించే అవకాశం తక్కువ. ఆ పరిశీలించిన కొద్దిపాటి సమయంలో అతనికి అనిపించింది రాశాడు. నీ చెవులు కుట్టబడి ఉండని కారణం చేతను, తరచూ నీవు పాతియను చదువుచునుట చేతను కొందరు నిన్ను మహమ్మదీయ ఫకీరు అని తలుస్తారు. పాతియ కూడా చదివాడంట. పాతియ అంటే నాకు తెలిసి ఏదన్నా మేకను కోసేటప్పుడు చదువుతారేమో తెలియదు. అది ఖురాన్లో ఉన్నటువంటి సిద్ధాంతం. ముందే చెప్పాను కదా, ఆయన ఖురాన్ పద్ధతులు ఆచరించాడు, భగవద్గీత పద్ధతులు ఆచరించాడు, హిందూ పద్ధతులు ఆచరించాడు, ముస్లిం పద్ధతులు ఆచరించాడు. కారణం ఇక్కడ చెప్తాడు. తైసి అగ్నిచి ఉపాసన పాహుని ఆపులి దయాధన నిశ్చయ హోత అముచ్యామన కీం ఆపన హిందూ మణాని. అయితే ధుని రూపంలో నీవు నిత్యము అగ్నిహోత్రమును కొల్చుట వలన మేమందరం నిన్ను హిందువుగానే భావిస్తున్నాం. కొన్ని కారణాల వల్ల నిన్ను ముస్లిం అనుకునే వాళ్ళు అనుకోవచ్చు, కానీ మరికొన్ని కారణాల వల్ల మేము మిమ్మల్ని హిందువు అని అనుకుంటాం. పరిభేదహే వ్యవహారిక్ యాం తేం చాహతీల తార్కిక్ పరి జిజ్ఞాసు భావిక్ తామ్న వాటే మహత్వా యాంచే. శ్రీ సాయినాథ, కానీ నిన్ను తెలుసుకోవటానికి శుష్క వివాదంలో మునిగి తేలే తార్కికులు తర్క వితర్క మాయాజాలంలోనే మునిగి తేలుతూ ఉంటారు. నిజమైన సత్యాన్వేషకులు మాత్రం ఈ విధమైన మాయాజాలంలో చిక్కుకోరు. నేను తెలుసుకోవాలనుకుంటే తర్కం ద్వారా, పుస్తక జ్ఞానం ద్వారా, వాదనల ద్వారా ఎప్పుడూ తెలుసుకోలేం. కేవలం నిజమైన సత్యాన్ని తెలుసుకోవాలని ఎవరైతే భావిస్తారో వారు మాత్రం నువ్వు కుల ఏ నీది ఏ కులం ఏ మతం అని ఆలోచించకుండా నీ యొక్క తత్వాన్ని, నీ యొక్క గొప్పతనాన్ని మాత్రమే చూసి నిన్ను ఆశ్రయిస్తారు. నువ్వు చే చెప్పినటువంటి జ్ఞానాన్ని ఆచరిస్తూ తరిస్తారు. అంతేగాని నీ కుల మతాలతో వారికి సంబంధం లేదు. ఆపులి ఆహే బ్రాహ్మస్థితి జాతగోతన ఆపనాం ప్రతి ఆపన అవఘ్యాంచే గురుమూర్తి ఆహాం ఆజ్యకారన్. ఓ సాయి సద్గురు, నీది నిజమైన బ్రహ్మీ స్థితి, అంటే నువ్వు పరబ్రహ్మవు, కులమతాలకు సంబంధం లేని సృష్టి స్థితిల కారణమైన పరబ్రహ్మ నువ్వు. నీవు కులమతాలకు అతీతుడవు, నీవు మహోన్నతుడైన గురుమూర్తివి, ఈ సృష్టికి ఆద్యకారణభూతుడవు నువ్వే.
సృష్టికర్తవు నువ్వే, సృష్టి భర్తవు నువ్వే, లయకారుడు నువ్వే. అలా అతనికి అనుభవాలు ఇచ్చాడు ఇచ్చాడు కాబట్టి రాశాడు, లేకపోతే ఎందుకు రాస్తాడు? ఒక బ్రాహ్మణుడు ముందే చెప్పినట్టుగా ఒక సద్బ్రాహ్మణుడు ఒక మసీదులో ఉండే ఒక ఫకీరు గురించి ఈ విధంగా ఎప్పుడు రాయడు. ఆ అనుభవం ఇచ్చాడు, ఆ అనుభూతి ఇచ్చాడు, ఆ దర్శనాలు ఇచ్చాడు, అందుకే రాశాడు. యవన హిందూంచేం విపట ఆలేం మొణ మొణాణ తదైక్య కరణ్యా బలిం మసీద అగ్నిలా స్వీకారా స్వీకారిలీం లీలా భక్తాంసు దావావయ. బాబా హిందూ మహమ్మదీ స్పర్ధలను తొలగించి సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని చాటి చెప్పడానికి మసీదులో అగ్నిహోత్రాన్ని ఉంచి నీ లీలా విశేషం ప్రదర్శించి ఏకత్వాన్ని చాటి చెప్పావు. ఇవన్నీ చేయడానికి కారణం అసలు ఉద్దేశం అది. తన తల్లిదండ్రులను, తన గురువును, తన కులాన్ని, మతాన్ని దాచిపెట్టడానికి, మసీదులో ఉంటూ దానికి ద్వారకామాయని పేరు పెట్టడానికి, తులసి బృందావనం పెట్టడానికి, తాను ఫాతిహా చదువుతూనే మళ్ళీ రా రామవిజయం చదివించుకోవడం, రామమంత్రం చెప్పడం, విష్ణు సహస్రనామ గొప్పతనం చెప్పడం, హిందూ దేవాలయాలు బాగు చేయించడం, ఇవన్నీ చేయడానికి కారణం హిందూ ముస్లిం సఖ్యత కోసం వారు ఈ విధమైన పద్ధతుల్ని ఆచరించారు. అది సత్యం. ఆపణజాత గోతాతీత సద్వస్తు జీ కాం సతు తీచ తుమ్హి సాక్షాత్తు తర్కాతీత సాచా కీం. శ్రీ సాయి, నువ్వు కులగోత్రాలకు అతీతుడవు, సత్యస్వరూపివి, నీవు స్వయంభూడవైన ఊహాతీత అవతారమూర్తి, ఊహించడానికి కూడా అవకాశం లేని అవతారమూర్తి. అందుకే బాబా గారిని ఎవరు ఏ విధంగా ఊహించుకోలేకపోతున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా. అందరూ కలిసి రాముడు తెలుసు, కృష్ణుడు తెలుసు, ఇంకా అన్ని అవతారాలు తెలుసు. కానీ బాబా గారి గురించి అసలు ఆయన ఎలా అవతారం అవుతారు, ఏ పురాణాల్లో ఉంది, ఏ శాస్త్రాల్లో ఉంది, ఇలా రకరకాలుగా ఆయన గురించి ఇప్పటికీ చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి, ఇక ముందు కూడా జరుగుతాయి. అవన్నీ పక్కన పడేసి ఆయన పాదాలు పట్టుకుంటే హాయిగా తొందరగా మోక్షం పొందుతాం. మోక్షాన్ని అతి త్వరగా ఇచ్చే గురువు దైవం ఎవరంటే సాయినాథులే. తర్క వితర్కాంచీం ఘోడీం చాలలింకితి ఆపణాం పుఢీం తేధేం మాఝే బావుడే శబ్దటీకతీల కోఠూని. శ్రీ సాయి ప్రభు, తర్క వితర్కాలనే గుర్రం మీద స్వారీ చేస్తూ ఊహాతీతుడవైన నిన్ను చేరటానికి నా ఊహాభావాలు ఎంతమాత్రమూ సరిపోవు. బాబాగారిని తెలుసుకోవాలంటే తర్కము, వితర్కము, లేదా ఇంత ఇంతకుముందు చెప్పినట్టు పుస్తక జ్ఞానము, శాస్త్ర పరిజ్ఞానము, వేదాలు, ఉపనిషత్తులు, వీటి ద్వారా నువ్వు బాబాని ఎప్పుడూ తెలుసుకోలేవు. అదే చెప్తున్నాడు, ఎంత మాత్రము నా ఊహాభావాలు సరిపోవు. కనీసం తర్కాలు శాస్త్రాల్లో ఉన్నది కాదు, ఊహించడానికి కూడా ఆయన నీకు అందడు.
మనోవాగతీతం మునిర్ధ్యానగమ్యం జగద్వ్యాపకం నిర్మలం నిర్గుణత్వం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. మనస్సుకు అందని వాడిని నువ్వేం ఊహిస్తావు? పరిపాహుని తుమ్హాళ మౌననయే ధరితమ్మళ కాం కిం శబ్దహేచ స్తుతీల సాహిత్య ఆహేతు వ్యవహారీం. బాబా, నీ ఉజ్వల సన్నిధిలో మౌనధారణ అసంభవం. మేము ఊహించలేము, నీ గురించి చెప్పలేము. కానీ నీ దగ్గర కూర్చున్నప్పుడు మౌనంగా ఉండడం కూడా మాకు చేత కాదు. నీ గురించి ఏదేదో పొగడాలి, ఏదేదో చెప్పాలి అనిపిస్తుంది, రాయాలనిపిస్తుంది, చెప్పాలనిపిస్తుంది, భావన చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. కనుక మౌనధారణ అసంభవం. కనుక నాలో పెల్లుబికే ఈ శబ్దరూపాలని పవిత్ర స్తుతి స్థాయిత్యమై నిల్చుగాక. నీ గురించి తలుచుకోవాలన్న లోపల రకరకాల శబ్దాలు రూపాలు ధరిస్తూ బయటకు వస్తూ ఉంటాయి. అవన్నీ కలిపి ఒక చక్కటి సాహిత్యమై నిన్ను ఆశ్రయించిన భక్తులను ఆనందపరచుగాక అంటున్నాడు. అలా వచ్చిన శబ్దరూపాలే ఈ స్తవన మంజరి. సాయిరాం.